Hi friends, welcome to my channel. క్రిష్ని అర్థం చేసుకుని క్రిష్కి దగ్గరైన సత్య, కొడుకులిద్దరూ లేకపోవడంతో ప్రమాదంలో మహదేవయ్య. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక క్రిష్ అయితే సత్య తన మనసులో ప్రేమను పెంచుకుంటుందని చెప్పి అనుకుంటూ ఇక సత్య కోసం చీర తెప్పిస్తాడు. ఇక్కడ చూస్తే మహదేవయ్య దగ్గరికి వచ్చి పిల్లలు లేకపోవడంతో ఏదో కింద ఉంది, పిల్లల్ని త్వరగా రమ్మని చెప్పండి అంటే వాళ్ళు ఆనందంగా ఉండడం నీకు ఇష్టం లేదా ఏంటి అని మహాదేవయ్య అడుగుతూ ఉంటాడు. ఇలాగా రుద్ర వస్తాడు. ఏంద్రా నీకో పని అప్పచెప్పాను కదా, ఊరికి పొమ్మంటే ఇంకా ఇక్కడే ఉన్నావే అని చెప్పి అడుగుతూ ఉండగానే, అది కాదు బాబు, నువ్వు ఒక్కడివే ఉన్నావు కదా, చిన్న వచ్చిన తర్వాత పోతానని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి మా ఆయన ఏమైనా ఎవరైనా ఏదైనా చేస్తారని అనుకుంటున్నావా? ఇప్పటికీ కూడా పది మందిని కొట్టగల శక్తి మా ఆయనకుంది, నువ్వేమీ కంగారు పడకుండా వెళ్ళు అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది మహదేవయ్య భార్య. చెప్పిందిగా, ఇక వెళ్ళు, నీ పని చూసుకునిరా, నాకేం పర్వాలేదని చెప్పేసి మహాదేవయ్య అంటూ ఉంటాడు. ఈలోగా అక్కడ ఉన్న వాళ్ళకి అప్పచెప్పి బాపుని జాగ్రత్తగా చూసుకోండి అంటూ రుద్ర ఊరికి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇక్కడ చూస్తే ఇక చీర తీసుకొచ్చి ఎలా ఇవ్వాలో అర్థం కాని పరిస్థితిలో ఇక సత్య దగ్గరున్న చీరలన్నీ వాషింగ్కి ఇచ్చేస్తాడు. అలా ఇచ్చి ఆ చీరను తీసుకొచ్చి ఇస్తాడు. చీరను తీసుకొచ్చి ఇక సత్య చేతిలో పెట్టిన తర్వాత, నాకు ఇలాంటివన్నీ నచ్చవని నేను చెప్పాను కదా, నా మీద లేని ప్రేమను చూపించొద్దు, మనిద్దరం విడిపోదామని అనుకున్నాం, విడాకులకు కూడా అప్లై చేసాం, ఆరు నెలల్లో విడాకులు వస్తాయి, ఆ తర్వాత మనిద్దరం వేరుగా ఉంటాం కదా అని చెప్పేసి అంటూ ఇక క్రిష్ మీద కోప్పడుతుంది. క్రిష్ బాధపడుతూ సత్య మనసు మారదని, ఎంతగా ప్రయత్నించినా సత్యలో మార్పు రాదని, తను ఎంతగా ప్రేమను చూపించినా అది వృధా మాత్రమే అని చెప్పేసి అనుకుంటూ బాధపడుతూ వచ్చి బయట కూర్చుంటాడు. ఈలోగా సత్య ఇక క్రిష్ ఇచ్చిన చీరని కట్టుకుని బయటకు వస్తుంది. అలా వచ్చిన సత్య వర్షం వస్తూ ఉంటే వర్షంలో చిన్నపిల్లల గెంతులేస్తూ ఉంటుంది. అది చూసి మురిసిపోతూ ఉంటాడు క్రిష్. తనిచ్చిన చీరని కట్టుకోవడమే కాకుండా అంత సంతోషంగా పెళ్ళైన తర్వాత సత్యని చూడడం అదే మొదటిసారి. సత్య చిన్నపిల్లల గెంతులేస్తూ ఉంటే చూసి మురిసిపోతూ తను ఇచ్చిన చీరని కట్టుకోవడంతో సత్య మనసు మారింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక్కడ ఇక నందిని హర్ష వాళ్ళిద్దరి మధ్య మాత్రం అలా దూరం ఉంటూనే ఉంటుంది. నందిని హర్షని అర్థం చేసుకోదు. హర్ష ఎంతగా మారి నందినిని దగ్గరికి తీసుకుందామని ప్రయత్నించినా ఇక నందిని మాత్రం అర్థం చేసుకోకుండా దూరంగానే ఉంటూ హర్షని దూరం పెడుతూ ఉంటుంది. తన అన్న వదిల్ని కలపాలని ఇక హనీమూన్కి వచ్చిన సత్య అయితే క్రిష్ మనసు తెలుసుకుంటుంది. ఎందుకంటే క్రిష్ బాబాయి క్రిష్ మనసు ఎలాంటిదో, క్రిష్ ఎంతగా సత్యని ప్రేమిస్తున్నాడో వివరంగా చెప్తాడు. నీ మీద తను ప్రాణాలే పెట్టుకున్నాడు, నువ్వు లేకపోతే ఏమైపోతాడో అని నిజంగా నాకే భయమేసింది. అంతలా నువ్వు కనిపించకపోయేసరికి వాడు అయిపోతుల్లోకి అసలు ఏం జరిగిందో మాకు కూడా అర్థం కాలేదు. వాడు అంతగా నిన్ను ప్రేమించాడు. ఇకనైనా గతంలో ఏం జరిగిందో వదిలిపెట్టి ఇప్పుడు వాడేంటో వాడి మనసేంటో తెలుసుకోమ్మా. వాడు కట్టిన తాళిని గుండెల మీద పెట్టుకోవడమే కాదు, వాడిని గుండెల్లో పెట్టుకుంటే తప్పకుండా మీ ఇద్దరి బంధం బలపడుతుంది, సంతోషంగా ఉంటారు. విడిపోవాలనే ఆలోచన కన్నా ఎలా కలిసి ఉండాలని ఆలోచిస్తే బాగుంటుందని చెప్పడంతో అప్పుడు సత్య ఇక మనసుని అర్థం చేసుకునే ప్రయత్నాలు మొదలు పెడుతుంది. అప్పటి వరకు క్రిష్ మీద చాలా కోపం, క్రిష్ అంటే పరమ అసహ్యం. క్రిష్ తన మీద చూపించిన ప్రేమ, తన బాబాయ్ చెప్పిన మాటలు ఇవన్నీ కూడా సత్య మీద బాగా పనిచేస్తాయి. సత్య మనసు మార్చుకుంటూ ఉంటుంది. రోజు రోజుకు సత్య మనసు మారుతూ ఉంటుంది, క్రిష్ని అర్థం చేసుకుంటూ ఉంటుంది. ఇక్కడ ఇక నందిని హర్షని మార్చే ప్రయత్నంలో ఉండగానే ఇక నందిని మనసు కూడా హర్ష వైపు మళ్ళుతుంది. ఇక హర్ష లాంటి భర్త దొరకడం నీ అదృష్టమని హర్ష ఒకరి జోలికి వెళ్ళడు, అలాగే ఎప్పుడు నిన్ను ఇబ్బంది పెట్టడు. కాబట్టి అలాంటి వాడిని వదులుకోకని చెప్పేసి ఇక క్రిష్ కూడా చెప్తూ ఉంటాడు. నీకు బలవంతంగా పెళ్లి చేసిన మాట నిజమే నిజమే ఆ రోజు నేను నా స్వార్థం కోసం నీకు పెళ్లి చేశాను, కానీ నేను మంచివాడిని నీకిచ్చి పెళ్లి చేశాను. ఎట్టి పరిస్థితుల్లోని అతన్ని వదులుకుంటే రేపొద్దున భవిష్యత్తులో ఎలాంటి వాడు వస్తాడో కూడా చెప్పలేమని చెప్పేసి క్రిష్ నందినికి చెప్తూ ఉంటాడు. ఇక్కడ కొడుకులిద్దరూ లేరని తెలుసుకున్న మహాదేవయ్య శత్రువులు మహాదేవయ్యపై అటాక్ చేయడానికి ప్లాన్ చేసుకుంటారు. ఇక ఆ క్రిష్ గాడు లేడు, రుద్ర లేడు, ఇద్దరూ లేరు కాబట్టి ఇక మహాదేవయ్య ఒంటరివాడు. మహాదేవయ్యకు ఇప్పుడు మనం ఎదురు దెబ్బ తీస్తే ఇక పాలిటిక్స్లోకి రావాలన్న ఆలోచన కూడా పోతుంది అని చెప్పేసి మహాదేవయ్యను దెబ్బతీయడానికి ఇక రాత్రికి రాత్రి ప్లాన్ చేసుకుంటారు. అలా ప్లాన్ చేసుకుని మహాదేవయ్య దగ్గరికి వస్తారు. మహాదేవయ్యను ఇక దెబ్బ తీయడానికి ప్రయత్నిస్తూ మహాదేవయ్యకు వాళ్ళు దొరికిపోతారు. అలా దొరికిపోవడంతో మహాదేవయ్య అందరినీ చితకబాది ఉదయాన్నే ఇక పోలీసులకైతే అప్పచెప్తాడు. అలా మహాదేవయ్యకు చిన్న ప్రమాదం అయితే జరుగుతుంది. కొడుకులు లేకపోవడంతో రుద్ర భయపడినట్టుగానే కొడుకులు లేరని అనుకుని చొరవగా రాబోతూ ఉండగా మహాదేవయ్య తన ఏర్పాటులో తానుండి ఎలా అయితే వాళ్ళను ఎదుర్కొంటాడు. అలా మహాదేవయ్య బలం తెలుసుకున్న వాళ్ళు మరోసారి ఒంటరి వాడని ఆలోచించకూడదని నిర్ణయించుకుంటారు. ఇక్కడ చూస్తే సత్య కృష్ణుల మధ్య మరింత ఇక దగ్గరవడం మొదలవుతారు. వాళ్ళ మధ్య ప్రేమ పెరుగుతుంది. ఇక హనీమూన్కి వెళ్ళిన వాళ్ళిద్దరి మధ్య అనుకోకుండానే అనురాగం ఏర్పడుతుంది. అన్నని వదిన్ని కలపాలనుకున్న సత్య తనే క్రిష్కి భార్యగా దగ్గరవుతుంది. విడాకుల పత్రాలను ఇక చింపేయాలని, వాటితో ఇక ఎలాంటి పని లేదని మీ నాన్నగారు కోరినట్టుగానే ఇక బిడ్డని ఇవ్వాలని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎందుకంటే భగవంతుడి దగ్గర ఎన్నో పూజలు చేయించారు, ముడుపు కట్టించారు, పిల్లల కోసం వాళ్ళ వాళ్ళ దాంపత్యం బాగుండాలని ఆ భగవంతుడికి మనస్ఫూర్తిగా పూజ చేశారు. ఆ ఫలితం ఇక్కడ కనిపిస్తుంది. వాళ్ళ మధ్య బంధం ఏర్పడుతుంది. తన మావయ్య కోరికను తీరుస్తానని మాటిస్తుంది. అలా క్రిష్ మనసు పూర్తిగా సత్య అర్థం చేసుకుంటుంది. అలా అర్థం చేసుకుని గతంలో ఎలా ఉన్నా ఇప్పుడు నాకు నచ్చినట్టుగా నేను మార్చుకుంటాను, తప్పకుండా ఆయన మారతారన్న నమ్మకం నాకుంది. నా మీద ఉన్న ప్రేమే ఆయన్ని పూర్తిగా మారుస్తుంది. ఆ కుటుంబంలో ఒక్కొక్కరిని మార్చి ఆ కుటుంబాన్ని కూడా ఇక అందరిలాగే భయం లేకుండా ఉండేలా చేస్తాను అని నిర్ణయించుకుంటుంది. వారసుడినిస్తే తన మామయ్యలో మార్పు ఆటోమేటిక్గా వస్తుంది. అలాగే నందిని, రుద్ర వీళ్ళలో కూడా మార్పు రావాలి అంటే ఏదో ఒక సిచ్యువేషన్స్ జరగవలసిందే. వాటిని సృష్టించైనా సరే వాళ్ళ మనసు మార్చడానికి ఇక సత్య సిద్ధపడుతుంది. తన భర్త మనసు గెలుచుకుంటుంది. భర్తకు తన మనసులో చోటిస్తుంది. అలా చోటు ఇవ్వడమే కాకుండా కుటుంబంలో ప్రతి ఒక్కరిని కూడా మార్చాలని అప్పుడు ఆలోచిస్తుంది. అది తన కుటుంబమే అని, ఆ కుటుంబాన్ని కాపాడుకోవడం కూడా తన ధర్మమే అని నిర్ణయించుకుంటుంది. అలా నిర్ణయించుకున్న సత్య ఆ కుటుంబానికి ప్రతి చిన్న కష్టానికి ఎదురుగా నిలబడుతుంది. ప్రతి కష్టంలో సుఖంలో తోడుగా ఉండడం మొదలు పెడుతుంది. అలా ఇక సత్య క్రిష్ బంధం అయితే బలపడుతుంది. ఆ కుటుంబానికి కోడలుగా, ఇక ఆ కుటుంబానికి చిన్న కోడలుగా ప్రతి విషయంలో పెద్ద కోడలికి అలాగే అత్తగారికి మామగారికి సపోర్ట్గా నిలబడడంతో ఆ కుటుంబంలో అందరూ కూడా సత్యని చూసి ఆశ్చర్యపోతూ ఉండిపోతారు. ఇక క్రిష్ మాత్రం చాలా సంతోషపడతాడు. నా జీవితం ఇలా మారుతుందని నేను అనుకోలేదు, సత్యలో మార్పు వస్తుందని కలలో కూడా ఊహించలేదు అని చెప్పి అనుకుంటూ సత్యలో వచ్చిన మార్పుకి క్రిష్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. మరి రాబోయే కథలు అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి. అలాగే ఇక క్రిష్ సత్య కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ని ప్లే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.